ఆనాడు రామచంద్రమూర్తి వారు బ్రహ్మదేవుడితో కూడిన అష్టదిక్పాలకుల యొక్క పూజ చేశారు. మీ ఇంట్లోకి రావాలి అంటే మీ అనుమతి కావాలా అక్కర్లేదా? లోపలికి రావచ్చా? రావటానికి వీల్లేదు. అలాగే ఆయన కూడా కళ్యాణం చేసుకోవాలి అని అంటే దిక్పాలకులను ప్రార్థించాలి. అయ్యా నేను కాస్త ఇక్కడ కూర్చొని కళ్యాణం చేసుకుంటానన్నాడు. పద్ధతి పద్ధతి అయినప్పటికీ. అందుకని ఈ సృష్టి చేసేవాడు బ్రహ్మదేవుడు కాబట్టి మధ్యలో బ్రహ్మదేవుణ్ణి ఏర్పాటు చేసి ఇంద్ర, అగ్ని, యమ, నిరుతి, వరుణ, వాయు, కుబేర, ఈశానులనేటువంటి అష్ట దిక్పాలకుల యొక్క పూజ చేయటం అనేది జరుగుతుంది. ఆ దిక్పాలకులను పూజించి సృష్టి చేసిన బ్రహ్మదేవుడు యొక్క అనుమతి తీసుకొని వాళ్ళ ఆశీస్సులు మనం పొందటం జరుగుతున్నది. అలాగే చూడండి, నవగ్రహాలను పూజిస్తారు. మా దగ్గర 9 మంది డాక్టర్లు ఉన్నారండి. మీకు ఇంతకంటే కొత్త జబ్బేది రావటానికి వీల్లేదు. కంటికి జబ్బు వస్తే కంటి డాక్టర్ని, పంటికి జబ్బు వస్తే పంటి డాక్టర్ దగ్గరికి, గుండెకు బాధ వస్తే గుండె డాక్టర్ దగ్గరికి వెళతారా మీరు? అలాగే మా దగ్గర ఒక 9 మంది డాక్టర్లు ఉన్నారు. మీ జబ్బు ఏమిటో చెబితే ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలో చెబుతాం. అడ్రస్ చెబుతారు కదా, పలానా జబ్బు అంటే పలానా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే గుంటూరులో స్పెషలిస్టులు ఉన్నారని చెప్తారు. అదేవిధంగా నవగ్రహాలు మనందరికీ కూడా అనుగ్రహించి ఆ విశేషాలు కలిగించాలి. ఏమిటో చూడండి. ముందుగా సూర్య భగవానుడు యొక్క ఆరాధన చేస్తాం. సూర్యారిష్టేతు సంప్రాప్తే సూర్య పూజంచ కారయేతు సూర్య ధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడోపశాంతయే. సూర్య భగవానుడి వల్ల మనం ఆరోగ్యం భాస్కరాదిచ్చేతు. ఆరోగ్యం కావాలి. ఆరోగ్యంగా ఉంటే ఏదైనా చెయ్యండి చేస్తాం, ఆరోగ్యం లేకపోతే ఏం చేస్తాం? అంచేత ఆత్మజ్ఞానం కావాలండి. ఏమంటే అసలు మనం ఎందుకు పుట్టాము, ఏం చేస్తున్నాము, ఈ జీవాత్మను ఎక్కడ చేర్చాలి? పరమాత్మలో చేర్చాలి. ఆ తత్వాన్ని, ఆ విశేషాన్ని కలిగించేవాడు సూర్య భగవానుడు, ఆరోగ్యం ఇచ్చేవాడు సూర్య భగవానుడు. కాబట్టి మహానుభావ సూర్య భగవాన, మాకు ఆత్మ జ్ఞానాన్ని ప్రసాదించి ఆరోగ్యాన్ని ప్రసాదించమని సూర్య భగవానుణ్ణి ప్రార్థిస్తాం. ఇక చంద్రుడికి సంబంధించి ప్రార్థన ఎందుకు అన్నారు. చూడండి, ఒక ఆయన అన్నారు, నాకు అన్ని భోగాలు ఉన్నాయండి, చిన్నప్పుడు తిందామంటేనేమో తిండి లేదు, పోనీ పెద్ద అయిన తర్వాత బాగా డబ్బులు సంపాదించాను తిందామంటే బీపీ, షుగర్లు, మనస్సు ఏమో బాగుండదు. అన్నిటికంటే పెద్ద జబ్బు ఇది. అన్నీ ఉన్నాయి, అల్లుడి నోట్లో శని ఉన్నది అని మనకు చిన్న సామెత ఉన్నది. పాపం పెళ్లి చేశారు, కొత్తగా అల్లుడు పండక్కు రానే వచ్చాడు సంక్రాంతికి. అత్తగారు తెల్లవారుజామునే లేచింది, హాయిగా టిఫిన్లని బ్రహ్మాండంగా చేసింది, కాఫీ టిఫిన్లు తాగాడు. 8 గంటలకు అయిపోయి ఇక పడుకున్నాడు ఈయన. ఇక విశ్రాంతి తీసుకోండి అన్నారు. వంటలు చేస్తున్నారు, లోపల గుమ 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 వాసనలు వస్తున్నాయి. కొత్త అల్లుడు కొత్తగా వచ్చాడు, మంచి పిండి వంటలన్నీ బ్రహ్మాండంగా చేస్తున్నారు. అమ్మ మీరే చేయండి, అక్కడ షాపుల్లో అమ్ముతున్నారు కానీ అవి తెచ్చి పెట్టవాకండి, మీరే స్వయంగా చేసి మీ అల్లుళ్లకు పెట్టండి. అలా ఆమె ఏర్పాట్లు చేస్తూ ఉన్నది. ఈయనకు 11 గంటలకు 104 జ్వరం వచ్చింది వచ్చిన అల్లుడికి.
ఎప్పుడైతే 104 జ్వరం రావటం జరిగిందో డాక్టర్ దగ్గర తీసుకుని వెళితే, అయ్యా చారన్న తప్పితే ఇంకేమి తినటానికి వీలు లేదు అన్నారు. అత్తగారేమో వంట చేసింది, ముక్కు పుటాలు అదిరే వాసన వస్తుంది, తినటానికి అవకాశం లేదు. అదే అల్లుడి నోట్లో శని ఉండటం అనేది. మరి మిగతా వాళ్ళు అందరూ ఉంటారు, అయ్యో అల్లుడు తినలేదులేమని చెప్పేసి వాళ్ళు తినేస్తూ ఉంటారు. వాడికి లేదు, అన్నీ ఉన్నాయి కానీ మనశ్శాంతి ఒక్కటేదు. అన్ని భోగాలు ఉన్నాయి, మనశ్శాంతి లేకపోతే ప్రయోజనం లేదు. అలాంటి మనశ్శాంతి మాకందరికీ ప్రసాదించవలసిందని సూర్య చంద్రుణ్ణి మనం ప్రార్థిస్తున్నాం. కొంతమంది ఉన్నారు, ఎప్పుడూ రోగాలు వస్తూ ఉంటాయి, ఎప్పుడూ రోగాలే. దేని వల్ల వస్తుంటాయి? ఆ కుజుడు యొక్క అంటే అంగారకుడు యొక్క అనుగ్రహం సరిగ్గా లేకపోతే రోగాలు వస్తాయి. కాబట్టి హే మహానుభావ, మాకే విధమైన రోగ బాధలు లేకుండా చేయవలసింది అంటూ అంగారకుడు యొక్క ప్రార్థన చేస్తాం.
ఓం శుచీవో హవ్యామృతः శుచీనాగుం శుచిగుం హినోమ్యధ్వరగుం శుచిభ్యः అర్ధేన సత్యమృతసాప ఆయంచుచి జన్మానः శుచయः పావకాः.
అట్లాగే మంచి బుద్ధి వైభవం ఇచ్చేటువంటి వాడు బుధుడు కాబట్టి బుధుడు మంచి బుద్ధినివ్వాలి అని ప్రార్థించాలి. అలాగే బృహస్పతి సంతానాన్ని ఇచ్చేవాడు, సంతానము లేని వారికి సంతానాన్ని ఇచ్చేవాడు, ఉన్న సంతానాన్ని సరి అయిన మార్గంలో నడిపించేవాడు బృహస్పతి.
మధ్యే బ్రహ్మాణం బ్రహ్మజజ్ఞానం ప్రథమం పురస్తాత్ శ్రీమతः సురుచో వేనావహ సబుద్నియా భువమా అస్య విష్టా సతస్వः.
కాబట్టి అయ్యా మంచి సంతానం ఇవ్వమని ఆయన ప్రార్థన. భార్యాభర్తలు అన్యోన్యమైన విధంగా ఉండాలి.
ఓం బ్రహ్మాణమావాహయామి.
ఒకరి మాట ఒకరు వినకపోతే ఓ డాక్టర్ గారు ఆయన శుక్రుడు, ఆయన ప్రార్థిస్తే భార్యాభర్తలు అన్యోన్యమైన విధంగా ఉంటారు. అప్పుడప్పుడు మనకు ప్రాణాపాయమైన స్థితులు ఉంటాయి. అమ్మయ్య చచ్చి బతికాడు అంటుంటారు మామూలు భాషలో మాట్లాడితే. అటువంటి ప్రాణాపాయమైన స్థితులు తొలగించేవాడు శని. అట్లాగే కంటికి సంబంధించిన బాధలు, కంటికో పెద్ద జబ్బు ఉంది, ఏది చూస్తే అది కావాలంటే తప్పు, చూస్తే తప్పు లేదని కావాలంటే పెద్ద జబ్బు. ఇలాంటి కంటికి సంబంధించిన బాధలు కానీ కంటికి వచ్చే రోగాలు కానీ పోగొట్టేటువంటి వాడు రాహువు. మాకందరికి కూడా కంటి బాధలు లేకుండా ఏ వస్తువు చూస్తే అది కావాలని కాకుండా కావలసిన వస్తువు కావాలని బుద్ధి పుట్టాల. అది వద్దంటే ఇబ్బంది, నాకు భార్య వద్దు, నాకు పిల్లలు వద్దు చూడండి అంటే తప్ప, అవి చూడాలి, అనవసరమైనవి చూడకూడదు.
యమో దాదాత పృథివీం యమోద్యాముత సూర్యः యమः సర్వమృత్యుస్తేన ప్రాణానాం వాయూనాం యమో ఆవాహయామి యమాయ నమః ఆసనం పరికల్పయామి.
జ్ఞానము కేతువునిచ్చేవాడు కాబట్టి మనం జ్ఞానం వల్ల మోక్షాన్ని పొందవచ్చు. ఇప్పుడు చూచారు, మొత్తం 9 మంది డాక్టర్లు చెప్పారు, ఇంతకంటే కొత్త జబ్బు లేదు.
వసవః ప్రథమో దేవతానాగుంసోऽస్య ప్రజాం పశూన్ పాహి తతో దేవేభ్యः పశుభిర్యో వై వసవస్వస్యస్తు
ఎందులో ఓ దాంట్లో జాగ్రత్త, ఒక్కొక్కళ్ళు ఎముకలకు నరాలకు స్పెషలిస్టులు ఉన్నారు ఈ 9 మంది.
అమ్మా
అంచేత
నిరుతిమావాహయామి.
హలో,
అలా వారి అనుగ్రహం మనందరికీ
నిరుతే నమః ఆసనం
అందరూ సర్దుకొని
కావాలి అని బ్రహ్మ
పరికల్పయామి.
కూర్చోవాలి.
సహితమైన అష్టదిక్పాలకులు
ఏతే శతం వర్ణయే సహస్రం
పందిట్లో వెనక నుంచి
ఆదిత్యాది నవగ్రహముల యొక్క
యజ్ఞయాః పాశా వితతా
చాలా మంది భక్తులు వస్తున్నారు.
ఆరాధన ఆనాడు
ప్రవృత్తాः
ఆడవాళ్ళు కొంచెం సర్దుకొని
శ్రీరామచంద్రమూర్తి
తేభ్యో న ఇంద్రः
కూర్చోవాలి.
వారు ఆచరించారు, ఇప్పుడు
సవితో తవిష్కర్విశ్వే
ఆడవాళ్ళకి మగవాళ్ళు
ఆచరిస్తున్నారు.
దేవాముञ्चन्तు మరుతः స్వస్త్యా.
తిలకించండి. ఇప్పుడు జరగబోయే పని ఏమిటి అంటే, శ్రీరామచంద్రమూర్తి వారు నలుగురు వేదవేత్తలైనటువంటి మహానుభావులకు 4 తాంబూలాలిచ్చి, అయ్యా నాకు మంచి అమ్మాయిని అన్వేషించి రావలసింది అని చెబుతూ ఉన్నటువంటి విషయం. అక్కడ రామచంద్రమూర్తి వారు అలా ఏర్పాటు చేస్తుంటే, ఇక్కడ జగన్మాత జానకీమాతతో అమ్మలగన్న అమ్మ అయిన జగన్మాత యొక్క పూజ ఇస్తున్నారు. మీకు సందేహం కలగవచ్చు, ఎవరైనా సరే ఈ పెళ్ళిళ్ళు జరిగే సందర్భంలో మీరు ఇప్పుడు గౌరీదేవి యొక్క పూజ చేస్తారు. ఆనాడు రుక్మిణీదేవి కూడా చేసింది. నమ్మితి నామనంబున సనాతనులైన ఉమామహేశులన్ మిమ్ము పురాణ దంపతుల మేలు భజింతు గదమ్మ మేటి పెద్దమ్మ దయంబురాసివి గదమ్మ హరిన్పతి చేయుమమ్మ నేను నమ్మిన వారికన్నటికి నాశము లేదు గదమ్మ ఈశ్వరీ.
అమ్మవారితోటి పూజ చేయించి మా అమ్మాయి కూడా మంచి భర్త కావాలి అని 4 తాంబూలాలు మిథిలా నగరం నుంచి, 4 తాంబూలాలు అయోధ్య నుంచి నలుగురు పెద్దలు బయలుదేరి రావటం జరుగుతూ ఉన్నది. ఇదేమిటండి ఇప్పుడు అబ్బాయిని అమ్మాయిని అన్వేషించటమేమిటి? ఈ విచిత్రమైన సన్నివేశమేమిటి? లోకల్లో ఎలా ఉంటుంది అంటే పెళ్లి కుమార్తె ఏమనుకుంటుంది? కన్యా వరయతే రూపం. పెళ్లి కుమార్తె అనుకుంటుంది అందమైన భర్త కావాలి అనుకుంటుంది. మాతావిత్తం, పెళ్లి కుమార్తె యొక్క తల్లి ఏమనుకుంటుంది? కాస్త డబ్బు కలిగిన అల్లుడు కావాలి అనుకుంటుంది. పితాశ్రుతం, పెళ్లి కుమార్తె యొక్క తండ్రి ఏమనుకుంటాడంటే పేరు ప్రతిష్టలు కలిగిన అల్లుడు కావాలి అనుకుంటాడు. బాంధవ కులమిచ్చంతి, బంధువులు ఏమనుకుంటారంటే మన కులంలో ఉన్న అమ్మాయిని చేసుకుంటే చాలు అనుకుంటారు. మృష్టన్న వితరే జనా, ఇతరులు ఎవరైనా వస్తే పెళ్లిలో సుష్టుగా భోజనం పెట్టారా లేదా అని చూస్తారు. ఇది లోక సహజమైన విషయం. అంచేత జనక మహారాజు గారు ఆలోచిస్తున్నారు, మా సీతమ్మ తల్లి పెద్దదైంది, ఈమెకు తగిన వరుడు ఎప్పుడు ఎక్కడ ఎలా లభిస్తాడా అని ఆలోచిస్తూ కులేన వయసా చాపి శీలేన చ రూపేణ అర్ధేన సంయుక్త కస్మై దత్వా సుఖం లభేతు. కులము, వయస్సు, రూపము, శీలము, గుణము అన్నిట తగిన వరుడు మా అమ్మాయికి ఎప్పుడు ఎక్కడ లభిస్తాడా అని తల్లిదండ్రులు ఆలోచిస్తుంటారు. మరి అలాగే మా కోడలు వచ్చింది, ఈ కోడలు మా వంశాన్ని వృద్ధి పొందించేటువంటిది కావాలి, కీర్తి ప్రతిష్టలు తెచ్చేటువంటిది కావాలి, సుశీల కావాలి, ఇలా ఆలోచన చేస్తారు ఆ తరఫున ఆ ఉన్నటువంటి వాళ్ళు. ఏమండి బాగానే ఉంది, ఇప్పుడు అదిగో తాంబూలాలు ఏర్పాటు చేశారు అయ్యవారి తరఫున అమ్మవారి తరఫున. ఇప్పుడు తాంబూలాలు ఏమిటంటే సగం పెళ్ళయిన తర్వాత అబ్బాయిని అన్వేషించి రావలసిందేనేమో జనక మహారాజు తరఫున, అమ్మాయిని అన్వేషించవలసిందేనేమో దశరథ మహారాజు తరఫున. ఆ శ్రీరామచంద్రమూర్తి వారు తాంబూలాలు ఇస్తూ ఉన్నారు, మా అమ్మాయికి మంచి వరుడు కావాలని జనక మహారాజు గారు తాంబూలాలు ఇప్పిస్తున్నారు. ఇదేమిటి అని అంటే ఇప్పటి భాషలో మీకు అర్థం కావాలంటే ఓ చిన్న ఉదాహరణ చెప్తాం. మీరేదైనా పెళ్లికి వచ్చిన తర్వాత ఏం చేస్తారు? అమ్మాయి తరఫున వచ్చారనుకో, పెళ్లి కొడుకు ఎవరు, వాళ్ళ విశేషాలు ఏమిటి, వాళ్ళ గోత్ర సూత్ర విశేషాలు ఎక్కడుంటారు, ఏం చేస్తారు అని అడుగుతారే, అవన్నీ గుర్తు చేస్తుంటారు. ఇప్పటి భాషలో చెప్పాలి అంటే అసెంబ్లీ సమావేశాలు జరగటం లేదు, ప్రభుత్వం వారికి చట్టం చేయాలనే కోరికన్నది, సమావేశాలు జరగటం లేదు కాబట్టి ఆర్డినెన్స్ జారీ చేశాము అంటారు. ఆ ఆర్డినెన్స్ తాత్కాలికంగా పనిచేస్తుంది, చట్టసభలో పెట్టి ఆమోద ముద్ర పొందినప్పుడు అది చట్టమవుతుంది. శ్రీరామచంద్రమూర్తి వారు ఆ మిథిలా నగరాన్ని చేరి శివధనుర్భంగము చేసి సీతమ్మను చేపట్టటానికి జరిగిన ఏర్పాట్లన్నీ కూడా ఉన్నాయే. ఆనాడు జనక మహారాజుగా దశరథుడికి విషయాలని చెప్పారు. వాళ్ళ గోత్ర సూత్ర విశేషాలు పరస్పరం చెప్పుకొని ఈ పెళ్లికి ఏర్పాట్లు ఆనాడు చేసుకుంటే మళ్ళా ఎందుకు ఇలా చేస్తున్నారు అని అంటే దానికి ఆమోదం చట్టం చేయాలి అంటే సభలో ఉండాలి. అందుకని ఆనాడు శ్రీరామచంద్రమూర్తి వారు ఆ వివాహం జరుగుతూ ఉన్నటువంటి ఆ సందర్భంలో ఆ కళ్యాణ మహోత్సవంలో దానికి వచ్చారు అందరూ చూడటానికి. సమస్తమైన దేవగణం వచ్చేసింది, మహర్షిగణం వచ్చేసింది. ఆ సమయంలో వాళ్లకు ఆమోద ముద్ర వేసినటువంటిది. అందుకని ఇప్పుడు మళ్ళా చెప్పాలి ఎలా జరిగింది ఏమిటని వచ్చిన వాళ్ళందరికీ చెబుతున్న సన్నివేశం అదుగో కన్యావరణాలు.